నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
అయినా బుక్ వెళ్ళిందా? తినేనా టెంకాయ తీసుకొట్టియాల వెలిగించి దాని మీద.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కురుగుల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగుల రామకృష్ణ గారి నాయకత్వం.
జై జై కురుగుండ్ల, జై జై కురుగుండ్ల. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. అన్నదాత ప్రజానాయకుడు కురుగుండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అన్నదాత ప్రజానాయకుడు కురుగుండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి రైతు బాంధవుడు ప్రజానాయకుడు కురుగుండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కురుగుండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి ప్రజానాయకుడు కురుగుండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కురుగుండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం.
వెంకటగిరి మున్సిపాలిటీలోని గతంలో ఇప్పుడున్నటువంటి కౌన్సిలర్గా పొట్టేళ్ల ప్రభావతి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
మేడం ఒకసారి పట్టుకోండి మేడం.
పొట్టేళ్ల చేరుతున్నందుకు వారికి, అదేవిధంగా వంకాయల తిరుపతి గారిని
మేడం చూడు మేడం.
వంకాయల తిరుపాల్ గారిని పొట్టేళ్ల ధర్మయ్య.
ఒక సైడ్ వచ్చాను.
పుట్టుమూరు పెంచలయ్య గారిని రావాల్సిందిగా కోరుతూ వారికి తెలుగుదేశం పార్టీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
చెయ్యి అడ్డం వచ్చి
కప్పల కప్పల సుందరం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పేరు పైన గంగయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
గంగయ్య ముందు
వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పుట్టేల మహేంద్ర గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పుట్టేల మహేంద్ర గారిని,
అలా తెలుసు
అదేవిధంగా పుట్టేల చెంచయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పుట్టేల చెంచయ్య, పుట్టేల వెంకటేష్, పుట్టేల వెంకటేష్ కోరుతున్నాం.
వచ్చారు.
కుంటమూరు సుబ్రహ్మణ్యం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పేరు పైన వారికి తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిద్ధవరం నాగరాజు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దంతాల మోహన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ వార్డు నుంచి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ
దళిత బాంధవుడు ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
ఈరోజు
నాకు దగ్గర పెట్టుకోమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మన పార్టీ నేత కురుగుండ్ల రామకృష్ణ గారికి పాదాభి వందనాలు. అలాగే మేడం గారు కూడా లక్ష్మీ ప్రసన్న కుమార్ లక్ష్మీ ప్రియ గారికి నమస్కారాలు. అలాగే మేము పార్టీలో చేరడం ఈరోజు ఒక వంద కుటుంబాల దాకా చేరారు. కానీ ఇప్పుడు కొంచెం అట్లా ఇట్లా పోయి పోవాల్సి వచ్చింది. అలాగే మాకు ఇప్పుడు ఐదు వందల జనాభాతో చేరడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు ఇప్పుడు మనం మా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలని మన మూడో వార్డు ఇక్కడ మనకు వచ్చిన కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మనం బలోపేతంగా చేసుకోవాలని మా ఆలోచన. సెలవు తీసుకుని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటాం.
ఇక్కడ వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పొట్టేళ్ళు పుల్లయ్య, పోలయ్య పోలయ్య అదేవిధంగా పొట్టేళ్ళు ప్రభావతి, ఆమె ఇప్పుడు కౌన్సిలర్గా ఉంది. అయినా ఈ ప్రభుత్వం పరిపాలన చూసి విసిగిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డులో ప్రయారిటీ ఇచ్చి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఏమేమి చేయాలన్నీ కూడా కాలేజ్ ద్వారా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్ ఎన్నికైనప్పుడు అభివృద్ధి చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు. అది అభివృద్ధి చేయలేనప్పుడు ఇలాగే ఉంటుంది. ఏమంటే రేపు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఏమని గెలిపించాం, నువ్వేం పని చేసావు అంటే ఏం సమాధానం చెప్తారు? అందుకోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా కాలేజీలో చేస్తామని చెప్పని కూడా మా వాళ్ళ దగ్గర పెట్టుకుని అందరితో కూడా మాట్లాడి పాత కొత్త కలయికతోటి బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పోటీ చేస్తుంది. అందరూ కూడా కష్టపడి ఆమెను గెలిపించండి. కొరవ అభివృద్ధి కార్యక్రమాలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే కార్యక్రమాలు చూసుకుంటా. ఆ అసెంబ్లీ కట్టకపోయినా నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.